ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే రేవంత్ అన్న చీర అయితే మాకు వచ్చింది. రేవంత్ అన్న చీర అయితే మాకు వచ్చింది. దీని అయితే ఓపెన్ చేయలేదు.
చెయ్యి.
కాకపోతే అందరూ అనుకున్నా అన్నారు ఒకటే కలర్ శారీ అని. కోటి చీరలు కూడా ఒకటే రకం శారీ అని టీవీలో చూసా. ఇప్పుడు ఇప్పుతా, ఇప్పుడే తెచ్చా అనమాట.
Unbox opening. Revanth Reddy is Telangana C M and sari is blue colour sari and Indiramma Pathakam is in course. Gunti Srikala is opening and వాంబో వాయో సేరా స్వామి శరణమయ్యప్ప. ఓ Anchu is very good personal.
బాగుంది.
అంచు బాగుంది. కాకపోతే స్కూల్ డ్రెస్ అలాగా అందరు బాగుంది, అందరు ఒకసారి కట్టుకోవాలా.
బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ అది మ్మ్. బాగుంది శారీ. శారీ అయితే బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు.
ఆ, పళ్ళా?
ఇది పళ్ళు. అంటే బయట కొంగు అని.
ఓకే.
ఇది బ్లౌజ్.
రైట్, సూపర్. మొత్తానికి శారీ బాగుంది.